హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజా ఆ హారం నాకు ఇచ్చేయండి నాన్న అని చెప్పేసి అంటుంటే, అమ్మ రోజా, ఇది రాజాగారు రాణిగారి నమ్మకం అని చెప్తున్నాను కదా అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. చచ్చిన వాళ్ళ నమ్మకంతో పనేంటి నాన్న అని చెప్పేసి రోజా అనగానే ఇక రామచంద్రయ్యకి కోపం వస్తుంది. రోజా అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. నాన్న ప్లీజ్ అది నాకు ఇచ్చేయండి, ఈ హారం నాకు కావాలి, ఈ హారం మీరు నాకు ఇచ్చారంటే నేను గొప్పదాన్ని అవుతాను, గొప్ప సంబంధం చూసి మన చామంతికి నేను పెళ్లి చేస్తాను, అమ్మని నిన్ను పాలరాతి మేడల్లో ఉంచుతాను, పని వాళ్ళలా ఇలా ఎంతకాలం బతుకుతారు నాన్న, ఆ హారం నాకు ఇచ్చావంటే మన దగ్గరే పది మంది పని చేసే స్థాయిలో ఉంటాము అని చెప్పి రోజా అంటూ ఉంటే, అర్థమవుతుందమ్మా, మనది కాని వస్తువు తీసుకొని మనము గొప్ప స్థాయిలో ఉంటాము అంతే కదా అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. మన చేతిలో ఉన్న వస్తువుతో మనం బాగుపడాలి అని అనుకోవడం తప్పు కాదు నాన్న అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, తప్పేనమ్మా, పరాయి వాళ్ళ సొమ్ముతో మనం బాగుపడాలి అనుకోవడం ముమ్మాటికి తప్పే అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. అయ్యో నాన్న, మీరు ఇలా ఆలోచిస్తున్నారు కాబట్టి మన బ్రతుకులు ఇలా ఉన్నాయి, ఆ హారం నాకు ఇచ్చి చూడు, మనందరం దర్జాగా బతికేలా నేను చేస్తాను అని చెప్పి రోజా అంటుంటే, ఒకరికి ద్రోహం చేసి బ్రతికే దర్జా బతుకు మనకొద్దమ్మా, మన కష్టంతో బ్రతికే బతికే నిజమైన బ్రతుకు అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. నాన్న ఆ హారం నాకు కావాలి అని చెప్పేసి రోజా అంటుంది. చేత్తో జాగ్రత్తగా దాచిపెడతాను అని అనింటే నేను నీకు ఇచ్చేవాడినేనమ్మా, కానీ ఇప్పుడు నీ స్వార్థం నాకు తెలిసింది కాబట్టి కూతురువైనా సరే నేను నీకు ఇవ్వను అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. నాన్న ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకుని నాకు ఇవ్వండి అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, కష్టం తెలుసుకుని బ్రతికితే అవకాశాలు అదృష్టాలు అవే వస్తాయమ్మా, స్వార్థం వేలు పట్టుకుంటే అది చివరికి మనల్ని నాశనం చేస్తుంది అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. నీ నిజాయితీ నీకేమిచ్చింది నాన్న, నీ పిల్లలుగా మాకేమిచ్చింది? నీతి నీతి అంటూ మా బ్రతుకులు నాశనం చేసింది చాలు, అదృష్టం ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది నాన్న, ఇచ్చే నాన్న అని చెప్పేసి రోజా అంటుంటే, నువ్వు బాగుపడతావు అని చెప్పి నిన్ను కష్టపడి చదివిస్తే నీ చదువు నీకు నేర్పించింది ఇదేనా రోజా, నీ ఆలోచన సరిగ్గా లేదమ్మా, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి రామచంద్రయ్య అనగానే, ఆ హారం నాకు ఇచ్చేస్తే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను నాన్న అని చెప్పేసి రోజా అంటుంది. ఇవ్వను అని చెప్పేసి రామచంద్రయ్య అంటుంటే, ప్లీజ్ నాన్న నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆ హారం ఇచ్చే నాన్న అని చెప్పేసి రోజా అంటూ ఉంటుంది. నువ్వు చేస్తుంది తప్పమ్మా, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి రామచంద్రయ్య అనగానే, తప్ప ఒప్ప నాకు తెలియదు నాన్న, నాకు ఆహారం కావాలి నాన్న, నా జీవితం గురించి నాకు చాలా కలలున్నాయి, ఆ కలలన్నింటినీ నిజం చేసుకునే అవకాశం అదృష్టం ఇప్పుడు నీ చేతిలోనే ఉంది, ఆహారం నాకు ఇచ్చే నాన్న అని చెప్పేసి ఇక రోజా అయితే రామచంద్రయ్య దగ్గర నుండి ఆహారాన్ని లాక్కుంటూ ఉంటుంది. ఇక ఇవ్వను అని చెప్పేసి రామచంద్రయ్య లాక్కుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రోజా గట్టిగా లాక్కోవడంతో రామచంద్రయ్య నీళ్ళల్లో పడిపోతాడు. తర్వాతేమో చామంతి రాజాగారికి అలానే రాణి వారికి పిండ ప్రదానం చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు రమాదేవి నదిలో పడవలో వెళ్తూ ఇక ఆ గురువుగారు చెప్పినట్టుగా ఆ రాజమణిహారం నీకు రాసి పెట్టింది అన్న విషయాన్ని, అలానే ఉపేంద్ర ఆ రాజమణిహారం ఆ రామచంద్రయ్య దగ్గరే ఉంది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుని ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో రమ, రాజాగారికి రాణిగారికి పిండ ప్రదానం చేస్తూ ఉంటే ఆ రోజు నువ్వే అడ్డుపడ్డావు. తర్వాత ఏమో నువ్వే ఒక మంచి రోజు చూసి వాళ్ళిద్దరికీ పిండ ప్రదానం చేద్దాము అని చెప్పావు కదా. ఇంత పవిత్రమైన ప్రదేశంలో వాళ్ళిద్దరికీ పిండ ప్రదానం చేస్తే వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరుతుంది రమ అని చెప్పేసి హర్షవర్ధన్ అనగానే అలాగే చేద్దాం అని చెప్పేసి రమాదేవి అంటుంది. పదరమ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం అని చెప్పేసి హర్షవర్ధన్ అంటూ ఉంటే ఇప్పుడేనా అని చెప్పేసి రమాదేవి అడుగుతుంది. దైవ దర్శనానికి కావలసిన పనులన్నీ చక్కగా పూర్తి చేశాం కదా, ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తే అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి హర్షవర్ధన్ చెప్పడంతో ఇక రమాదేవి అంటుంది. తర్వాత ఏమో చామంతి ఇక పిండ ప్రదానం చేస్తూ రాజాగారు రాణిగారు తనని సొంత మనవరాల్లాగా చూసుకుంటూ తన మీద ఎంత ప్రేమ చూపించేవారో గుర్తు చేసుకుంటూ ఇక చామంతి అయితే బాధపడుతూ రాజాగారు రాణిగారు మీరు ఈ లోకంలో లేకపోయినా కూడా ఎప్పుడూ మా మనసుల్లోనే ఉంటారు, కానీ మీరు చనిపోవడానికి కారణం మా నాన్న అని చెప్పి మా నాన్నని దోషించేశారు. కానీ మా నాన్న ఎలాంటి వాడు అన్నది మీకు తెలుసు. అందుకే నాన్న ఎక్కడున్నా బాగుండేలా మీరే చూసుకోవాలి. రాజుగారు రాణిగారు మీరు మీ మనవరాల్ని చూడాలి, తను ఎక్కడుందో తెలుసుకోవాలి అని ఎంతగానో ఆశపడ్డారు. మీ ఆఖరి కోరిక తీరకుండానే మీరు వెళ్ళిపోయారు. కానీ ఆమె ఎక్కడున్నా కూడా ఈ చామంతి తీసుకొస్తుంది, మీకు మనశ్శాంతి కలిగేలా చేస్తుంది అని చెప్పి చామంతి బాధపడుతూ ఉంటే అమ్మ మనసు రాయి చేసుకొని ఇదిగో ఈ పిండాలను తీసుకెళ్ళి ఆ నది ఒడ్డున పెట్టమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక చామంతి అయితే ఆ పిండాలను తీసుకువెళ్ళి నది ఒడ్డున పెట్టి పెద్దలకు పెట్టిన పిండాలని కాకులు తింటే అప్పుడు వాళ్ళు సంతృప్తి చెందినట్టు అని అంటారు. కానీ ఏ కాకి వచ్చి ముట్టుకోవడం లేదు అంటే వీళ్ళకు నేను పిండం పెట్టడం నచ్చడం లేదా, లేదా మీ మనవరాలు ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అన్న మాటని వీళ్ళు నమ్మడం లేదా అని చెప్పేసి ఇక చామంతి అయితే రాజాగారిని రాణిగారిని తలుచుకొని ఇక మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కొన్ని కాకులు వచ్చి ఆ పిండాన్ని తింటూ ఉంటాయి. తర్వాత ఏమో ఇక రోజా పంతులు గారిని తీసుకొచ్చి నేను చెప్పిందంతా గుర్తుంది కదా అని చెప్పేసి ఇక రోజా రాజాగారికి రాణిగారికి పిండ ప్రదానం చేస్తున్నట్టుగా ఏర్పాట్లు చేసి తన దగ్గరున్న మణిహారాన్ని ఆ ఫోటో ముందే ఒక ప్లేట్లో ఉంచి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రోజాను చూసిన రమాదేవి రోజా అక్కడేం చేస్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకుని, ఏమండి పిండ ప్రదానానికి కావలసిన ఏర్పాట్లు మీరు చూడండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి రోజా దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఇక అక్కడ రాజాగారు రాణిగారి ఫోటో ముందు ఎదురుగా మణిహారం ఉండడం చూసి ఇక రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోయి, రోజా ఆ కన్నీళ్ళేంటి, వీళ్ళకి నువ్వు పిండ ప్రదానం చేయడం ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. ఇక దాంతో రోజా, నా వాళ్ళ గురించి నేను వెతుకుతూ ఉంటే వాళ్ళు ఇలా చివరికి ఫోటోలోనే మిగిలారు అని నాకు తెలిసింది మేడం అని చెప్పేసి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. మీ వాళ్ళ అని చెప్పేసి రోజా అడుగుతూ ఉంటే, అవును మేడం, వాళ్ళు ఎవరో కాదు, మా తాతగారు మా బామ్మగారు అని చెప్పి రోజా చెప్పగానే, ఏంటి రాజాగారు రాణిగారు నీకు తాత మామ ఏంటి అని చెప్పేసి రమాదేవి అడుగుతుంది. ఏంటమ్మా యువరాణి గారిని పట్టుకొని అలా మాట్లాడుతున్నారు అని చెప్పి పక్కనే ఉన్న పంతులు చెప్పగానే, యువరాణినా, తను యువరాణి ఏంటి అని చెప్పేసి రమాదేవి అంటూ ఉంటే, అవునమ్మా గారు రాణిగారు తనకి తాతయ్య మామ అవుతారు, తను రాజవంశీకురాలమ్మ అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే అది మీరు చెప్తే సరిపోదు అని చెప్పేసి రమాదేవి అంటుంది. నేను చెప్పడం ఏంటమ్మా, నిత్యం పరమశివుడి ధ్యానంలో ఉండే ఆ అఘోరాలు చెప్పిన మాట. ఈవిడ రాజవంశస్థురాలు కాబట్టి ఆ అఘోరాలు ఆ మణిహారాన్ని నీ దగ్గరే ఉండాలి అని చెప్పి ఈవిడికి ఇచ్చారు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఆ మాట విన్న రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి రాజమణిహారాన్ని నీకిచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. అవును మేడం, నా వాళ్ళ గుర్తుగా చివరికి నాకు అదే మిగిలింది, వంశపారంపర్యంగా వస్తున్న హారం నీ దగ్గరే ఉండాలి అంటూ ఆ అఘోరాలు రాజమణిహారాన్ని నా చేతుల్లో పెట్టారు అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పేసి రమాదేవి అడుగుతుంది. మీరు ఎందుకు వచ్చారో నాకు తెలీదు, నన్ను ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చారో కూడా నాకు తెలీదు, కానీ నేను ఇక్కడికి రావడం వల్ల నా వాళ్ళెవరో తెలిసింది, నేను రాజవంశీకురాలిని అని నన్ను పెంచిన వాళ్ళు చెప్పిన మాట నిజము అని తెలిసింది. కాకపోతే నా వాళ్ళని నేను బ్రతికుండగా చూసుకోలేకపోయాను, ఇదిగో చివరికి ఇలా ఫోటోలో చూసుకోవాల్సి వచ్చింది అని చెప్పి రోజా అంటూ ఉంటే, అఘోరాలు చెప్పారు అంటే రోజా నిజంగానే రాజవంశస్థురాలా, కాకపోతే ఆ రాజ మణిహారాన్ని రోజాకు ఎందుకు ఇస్తారు అని చెప్పేసి రమాదేవి తన మనసులో అనుకుంటూ, ఆ హారం ఎక్కడెక్కడ తిరిగినా కూడా నీ కోడలి ద్వారా ఈ ఇంటికి రావడం తథ్యం అని చెప్పేసి గురువుగారు అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఆ రాజమణిహారం కోసం రోజాని తన ఇంటి కోడల్ని చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది రమాదేవి. మరి రాబోతున్న ఎపిసోడ్లో చామంతికి వాళ్ళ నాన్న చనిపోయిన విషయం తెలుస్తుందా? ఆ మణిహారం రోజా దగ్గర ఉంది అని తను తెలుసుకోగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.